మిథులాల కొంచెం నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్ ఎక్కడున్నాళ్ళు అక్కడ ఉండండి ఎక్కడున్నాళ్ళు అక్కడ ఉండండి కూర్చోండి కూర్చోండి ఇంకా కూర్చొని ఉంటే కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ కూడా రైట్ సైడ్ కూర్చోండి కూర్చండి తెలంగాణ అమరా వీరులకు అదేవిధంగా బహుజన ఉద్యమ పితామహులకు అందరికీ ఘనమైన నివాళి అర్పిస్తూ మరి తెలంగాణ సాధకులు తెలంగాణ ఉద్యమాన్ని ప్రాణ త్యాగానికి కూడా సిద్ధమై ముందరుండి నడిపించి ఈరోజు తెలంగాణ కలను సాకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి ఒక బలమైన పునాది వేసిన బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రి పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి మరి వేదిక మీదున్న శాసనసభ్యులకు మాజీ శాసనసభ్యులకు బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అదేవిధంగా మరి వేదిక ముందు ఉండి ఈరోజు భారత రాష్ట్ర సమితిలో చాలా ఉత్సాహంగా కోలాహలంగా చేరిన అందరి అక్కలకు తమ్ములకు చెల్లెలకు అన్నలకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మిథులారా జై భీమ్ జై పులే జై తెలంగాణ ఈరోజు ఇంత చారిత్రాత్మకమైన అవకాశాన్ని మరి మా అందరికీ మనందరికీ ఇచ్చి తెలంగాణలో ఒక కొత్త వరవాడికి శ్రీకారం చుట్టిన పెద్దలు గౌరవనీయులు శ్రీ కేసీఆర్ గారికి ఒకవైపు ఏమో ప్రవీణ్ కుమార్ మా పాలూరు బిడ్డ మరి మంచోడు నా మిత్రుడు అని చెప్తున్నారు మరోవైపు బీఆర్ఎస్ వైపు పోతే ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలంటున్నారు అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా లేకపోతే మీరు మీరు గేట్లు తెరిస్తే మరి చాలా మంది పెరిగి పందలు చాలామంది అసమర్థులు చాలామంది స్వార్థపరులు సో వాళ్ళందరూ కూడా ఆ గేట్లో గొర్రెల మంది వస్తున్నారు ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకటి కాలేదు ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థంగా నిజాయితీ నిజమైన నిజమైన నిఖార్సైన నిజాయితీ కోసం పనిచేసే నాయకుడు కాబట్టి ఆ గొర్రెల మందులో ఒకడు కాలేదని బాధపడుతూ మరి అక్కసుతో ఈ మాట అంటున్నారు రేవంత్ రెడ్డి గారు మరి మీరే చెప్పాలి సో నేను ఎప్పుడు కూడా ఆ గొర్రెల మంది చాలా చాలామంది అన్నారు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గరని అంటా ఉన్నారు సోషల్ మీడియాలో ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నావు మిత్రులారాన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్యాకేజీ తీసుకుంటాను అయితే నేను అధికార పార్టీ దగ్గర రేవంత్ రెడ్డి దగ్గర ఆయన తీర్చిన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లల్లో కూర్చున్నటువంటి ప్యాకేజీల కోసం వచ్చినవని కాదు ఒక అభివృద్ధి తెలంగాణను పునర్నిర్మాణం పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామ్యం కావడానికి వచ్చిన అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినవని కాదు అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినాయి ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు స్వార్థపరుని కాదు నేను అన్నీ వదులుకొని ఉద్యోగాన్ని వదులుకొని నేను రాజకీయ రంగంలోకి వచ్చిన నేను పోలీసు ఉద్యోగులు నాకు పక్కాకి పెట్టి కేసీఆర్ గారు ఇచ్చిన ఆపర్చునిటీతోని నేను పది సంవత్సరాలు గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసి పది లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా చేసిన నాకు పైసలు అవసరం లేదు అలా ప్రజా సేవనే ముఖ్యం అని చెప్పి ఇక్కడికి వచ్చిన అందుకో